భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ప్రెస్ మీడియా మిత్రులందరికీ నమస్కారము అండ్ మీడియా ద్వారా మన ప్రజలందరికీ నమస్కారము మన జిల్లాకి ఈ ప్రాంతానికి చాలా గర్వంగా ఉంది ఇంత పెద్ద పండుగ ప్రతి సంవత్సరం మనం నిర్వహించుకుంటూ పోతాము ఈసారి కూడా ఇంకా పెద్ద ఎత్తున మనం చేయాలని చూస్తున్నాము గతంలో అయితే కోవిడ్ వల్ల కొంత మనకి క్రౌడ్ తగ్గింది కానీ ఈసారి మనం ఇంకా పెద్ద ఎత్తున జనాలకి ఇక్కడ పార్టిసిపేట్ అవ్వాలని మేము కోరుతున్నాము సో ముక్కోటి పండుగ సందర్భంగా అన్ని ఏర్పాట్లు రెడీ ఉన్నాయి వైకుంఠ ఏకాదశి రోజు మన ఉత్తర ద్వార దర్శనం దానికి సంబంధించిన కూడా అన్ని ఏర్పాట్లు సిద్ధంగా ఉన్నాయి పోలీస్ యంత్రాంగంతో మన రెవెన్యూ ఎండోమెంట్ ఇంకా అన్ని శాఖలతో రెండు మూడుసారి రివ్యూ మీటింగ్ చేయడం జరిగింది సో ప్రతి అంశం మీద మన ఆఫీసర్స్కి క్లా క్లారిటీగా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఉన్నాము టెంపుల్ చుట్టూ మనకి ఇప్పుడు సెక్టర్స్ డివైడ్ చేయడం జరిగింది ప్రతి సెక్టర్స్కి ఇప్పుడే మేము ఆఫీసర్స్కి బ్రీఫింగ్ ఇచ్చాము ఉదయం మూడు గంటలకే మన అధికారులు కరెక్ట్ స్పాట్కి రీచ్ అవుతారు ఐదు గంటలకి మన ఉత్తర ద్వార దర్శనం అయి ఓపెన్ అయిన తర్వాత స్వామివారి దర్శనం అయినాక తర్వాత రెగ్యులర్ దర్శనం మొదలవుతుంది సో తొమ్మిది రోజు మనకి తెప్పోత్సవం ఉంది సో స్వామివారికి మనము గోదావరి నదిలో హంసవాహనం పైన అది తెప్పోత్సవం జరిపిస్తాము సో ఈసారి వీఆర్ ఎక్స్పెక్టింగ్ దట్ చాలామంది టూరిస్ట్ ఇక్కడ వచ్చేస్తారు అండ్ ఇదే సందర్భంగా ఒక టూరిజం ఫెస్టివల్ రివర్ ఫెస్టివల్ కూడా ఏర్పాటు చేస్తున్నాము దీనికి సంబంధించిన మెటీరియల్ అందరికీ ప్రెస్ మీడియాకి కూడా మేము షేర్ చేశాము మా ఉద్దేశం ఏముండేదంటే ఏర్పాట్లు ఫస్ట్ పూర్తిగా రెడీ చేసినాక అందరికీ ఒక ఆహ్వానించాలని మా ఉద్దేశం ఉండేది కాబట్టి ఇప్పుడు మీరు గోదావరి ఘాట్లో వెళ్తే మీకు కల్చరల్ పర్ఫార్మెన్స్ కోసం ఒక స్టేజ్ రెడీ అయినట్టు మీకు కనపడుతుంది అదేవిధంగా మన స్టాల్స్ కూడా రెడీ ఉన్నాయి ఇంకా బోటింగ్ కూడా ఒక పాయింట్ మేము ఏర్పాటు చేశాము సో ఇది దీనికి రివర్ ఫెస్టివల్కి పేరైతే మేము మన తెలుగు అండ్ కోయా భాషలో కూడా ఏరు అని పెట్టాము ఏరు పదానికి అర్థం అంటేనే నీళ్లు సో గోదావరి కిన్నర్సాని తాలిపేరు ఇట్లాంటివి ఎన్నో వాగులు మన జిల్లాలో పారుతాయి అండ్ పవిత్రమైన జలాలు ఇట్లా ఇక్కడ పారుతున్నాయి అండ్ దాంట్లోనే మన అన్ని సాంప్రదాయాలు మిక్స్ అయ్యి ఒక యునీక్ కల్చర్ మన దగ్గర తయారవుతుంది సో ట్రైబల్ కల్చర్ కూడా మనం హైలైట్ చేయాలని చూస్తున్నాము సో ఏరు రివర్ ఫస్ట్ ఫెస్టివల్ అంటే ఏంటి అసలు అట్లా చాలామంది అడుతున్నారు సో దీంట్లో వీ వాంట్ టు స్పెసిఫై సర్టన్ కాంపోనెంట్స్ ఏమేమి అంశాలు కవర్ చేస్తున్నామంటే మీరు గోదావరి ఘాట్కి వెళ్తే మంచి కల్చరల్ పర్ఫార్మెన్సెస్ నైన్త్ అండ్ టెన్త్ కూడా మీకు ఉంటాయి సో మన ఆశ్రమ్ స్కూల్ పాఠశాలల్లో మన చదువుతున్న పిల్లలు మన ట్రైబల్ ఆర్టిస్ట్ కూడా కళాకారులు అదేవిధంగా కొన్ని అవార్డ్ విన్నింగ్ డ్యాన్స్ గ్రూప్స్ కూడా ఉన్నాయి వాళ్ళందరికీ నైన్త్ రోజు పర్ఫార్మెన్స్ పెట్టించాము టెన్త్ రోజు కూడా సాయంత్రానికి ఈ పర్ఫార్మెన్సెస్ ఉంటాయి సో ఒక మెయిన్ అంశం అంటే మన సాంప్రదాయానికి కల్చర్ లోకల్ అండ్ ట్రైబల్ కల్చర్ త్రూ డ్యాన్స్ అండ్ కళాకారు ద్వారా చూపించాలని ఒక అంశం ఉంది అది నైన్త్ అండ్ టెన్త్ రోజు సాయంత్రానికి పర్ఫార్మెన్సెస్ ఉంటాయి సో అందరూ గోదావరి ఘాట్కి వస్తే ఓపెన్ టు ఆల్ ఏం టికెట్స్ లేవు మాకేం కావాలంటే వీ హ్యావ్ టు సెలబ్రేట్ అవర్ గ్రేట్ కల్చర్ అదేవిధంగా అక్కడ వచ్చిన వాళ్ళు గోదావరి ఘాట్ మీదనే మేము ఒక యాభై స్టాల్స్ ఏర్పాటు చేశాము దాంట్లో మన బూర్గంపాడులో గుండాలలో ఆలపల్లిలో అట్లాంటివి మార్మూల్ ప్రాంతాల్లో ఆర్గానిక్ తయారయ్యే నెయ్యి ఏది కల్తీ లేకుండా తర్వాత తేనె మన అటవీ నుంచి తయారైతే అయ్యేది అది వైల్డ్ హనీ అదేవిధంగా రకరకంగా ట్రైబల్ ప్రోడక్ట్స్ అంటే కరక్కాయ పౌడర్ అదేవిధంగా ఇప్ప పువ్వు ఇప్ప నూనె ఇట్లాంటివి ఏదైనా హైదరాబాద్లో మాల్స్లో అడిగినా దొరకవు అండ్ మామూలుగా ఎక్కడన్నా వెతకాలంటే దొరకవు సో అదే మంచి ప్యాకేజింగ్తో హైజీనిక్గా హైలైట్ చేయాలని ఒక ఉద్దేశంతో స్టాల్స్ కూడా ఏర్పాటు చేశాము చాలా కష్టపడి మన ట్రైబల్ కమ్యూనిటీస్ అండ్ మహిళా సమాఖ్య ఇది ఏర్పాటు చేసినారు వచ్చిన వాళ్ళందరికీ మా రిక్వెస్ట్ ఏముందంటే ఇది ఏదో ఇది ట్రైబల్ తయారు చేశారంటే ఎక్కువ కాస్ట్ వేశారట్లా లేదు యాక్చువల్లీ వాళ్ళు మార్కెట్లో పోటీ పడేలా మన ట్రైబల్ కమ్యూనిటీస్ తయారు చేశారు ప్రోడక్ట్స్ సో మాకు ఎంతో గర్వంగా ఉంది దట్ ఇంత షార్ట్ నోటీస్లో మన ట్రైబల్ సోదరులు సోదరి ఇది తయారు చేశారు సో డెఫినెట్లీ యూ విల్ ఎంజాయ్ అండ్ అదేవిధంగా నెక్స్ట్ మన ఇంకా ఇంపార్టెంట్ కాంపొనెంట్ ఈస్ ఐటీడీఏ మ్యూజియం సో మ్యూజియం కూడా మామూలుగా అది జనాలు వెళ్ళి చూసుకునేది కానీ ఈసారి ఇంకా హైలైట్ లాగా చేశాము కొన్ని షెడ్స్ తయారు చేసుకొని ఫోటో పాయింట్స్ పెట్టి సో ఐటీడీఏ పిఓ గారు కూడా చాలా కష్టపడ్డారు దీనికోసం సో ఒక్కసారి భద్రాచలం వస్తే స్వామివారి దర్శనం చేసినాక వన్ డే మొత్తం ఇట్లా ఇది సంపూర్ణంగా ఎంజాయ్ చేయవచ్చు సో నైన్త్ అండ్ టెన్త్ రోజు ఇది ఉంటుంది లెవెన్త్ రోజు కూడా ఇది కంటిన్యూ అవుతుంది ఇంకొక అంశం అంటే బోటింగ్ సో గోదావరిలో జనరల్గా బోటింగ్ అంటే అది ఈ పండుగ మీన్స్ సందర్భంగా ఆపేస్తారు కానీ ఈసారి మేము సేఫ్టీ ప్రికాషన్స్ ఎక్కువ తీసుకొని బోట్స్ పెంచి రేట్స్ కూడా కంట్రోల్ చేశాము సో ఎవరైనా మిడిల్ క్లాస్ నుంచి కూడా వచ్చిన వాళ్ళకి ఒక ఆశ ఉంటుంది దట్ ఒకసారి మన ఫ్యామిలీకి బోటింగ్ తీసుకోపోదాం సో అది కంట్రోల్ మేనర్లో ఫిఫ్టీ రూపీస్ పర్ హెడ్ పెట్టి కంపల్సరీ లైఫ్ జాకెట్ పెట్టి ఓన్లీ టెన్ పర్సన్స్ అలౌడ్ ఆన్ అ బోట్ అట్లా కంట్రోల్ చేస్తే ఎవ్రీ వన్ హూ కమ్స్ దే విల్ ఎంజాయ్ రియల్ వాల్యూ ఆఫ్ భద్రాచలం సో ఇది అన్నీ ఒకే చోట్ల మేము చేయాలని చూస్తున్నాము అదేవిధంగా ఒక చాలామంది మీడియా కూడా ఇది కుతూహలా చూపిస్తున్నారు మన సైట్ రివర్ సైడ్ క్యాంప్ గురించి సో మన నది ఒడ్డు పైన క్యాంప్స్ ఏర్పాటు చేశాము టెంట్లు వేశాము సో అది నైన్త్ టెన్త్ లెవెన్త్ రోజు ఒక ప్యాకేజ్ లాగా తయారు చేశాము ఆ రోజుకి ఒక లిమిటెడ్ సీట్స్ పెట్టాము అవి ఓన్లీ ముప్పై జనాలు సో వాళ్ళు తొమ్మిది రోజుకి వచ్చి అక్కడ నైట్ స్టే చేసి నెక్స్ట్ డే ఉదయం కిన్నర్సా అని వెళ్తారు తర్వాత బొజ్జిగుప్ప అని మన ట్రైబల్ విలేజ్ ఉంది అక్కడ ఆటపాట పొలం తర్వాత పొలం మంచాలు ఇంకా ట్రైబల్ డ్యాన్స్ ట్రైబల్ తిండి అండ్ దెన్ నెక్స్ట్ డే మళ్ళీ ఇక్కడ భద్రాచలంలో నైట్ స్టే చేసుకొని నెక్స్ట్ డే బెండల్పాడు కనక్గిరి ట్రెక్ చేస్తారు సో ఈ ప్యాకేజ్ ఏదైతే ఉందో అది లిమిటెడ్ పెట్టాము ఎందుకంటే మన టీం అంతా ఇది నేర్చుకుంటుంది ఎట్లా ఏర్పాట్లు చేయాలి సో తప్పకుండా ఇది సంక్రాంతి అయిన తర్వాత ఇంకొక బ్యాచ్ తయారు చేసుకొని నిరంతర ఫిబ్రవరి మార్చ్ దాకా ఇట్లాంటివి ప్యాకేజెస్ రన్ అవుతాయి అండ్ నాకు చాలా గర్వంగా ఉంది దీంట్లో అధికారులు ఓన్లీ సహాయం మాత్రమే చేస్తున్నారు అంత కృషి మన మహిళా సమాఖ్య చేస్తుంది సో ఇది రన్ అండ్ పవర్డ్ కంప్లీట్లీ బై మహిళా సమాఖ్య డబ్బు కూడా వాళ్ళ అకౌంట్లో పోతుంది ఏర్పాట్లు కూడా వాళ్ళు చేస్తున్నారు అధికారులు ఓన్లీ కోఆర్డినేషన్ చేస్తున్నారు సో భద్రాద్రి కొత్తగూడెంలో టూరిజం అంటే జస్ట్ ఓన్లీ టెంపుల్ దర్శనం కాదు టెంపుల్ దర్శనంతో పాటు బోటింగ్ ట్రైబల్ కల్చర్ హోమ్ స్టే ఇంకా ట్రైబల్ ఫుడ్ అండ్ కిన్నర్సాని అదేవిధంగా మన లాంటిది చిన్న చిన్న ట్రైబల్ హ్యాబిటేషన్స్ అండ్ చాలా ముఖ్యంగా మన కనగిరి ట్రెక్ సో ట్రెక్కింగ్ అలవాటు కూడా జనాలకి పడాలని మా ఉద్దేశం సో ఎవరైనా ఫారెన్ ట్రిప్ పోయి ఏదో ద్వీపం మీద పోదాం అక్కడ అది చిన్న చిన్న ద్వీపాలు చూడాలని అనుకుంటున్నారో మా సానికి రండి ఎవరికైనా ఇది పెద్ద నదిలో బోటింగ్ చేయాలని అనిపిస్తుంది మీరు మా గోదావరిలో మీరు ఎంజాయ్ చేయవచ్చు రూరల్ హోమ్ స్టే చేయాలనుకుంటున్నారు అది మోతుగూడెం మారేడుమిల్లి దాకా పోయే అవసరం లేదు భద్రాచలంలో మీరు ఎంజాయ్ చేయవచ్చు ట్రెక్కింగ్ చేయాలి మీరు అస్సాం త్రిపుర లేదా నాగాలాండ్ అక్కడ పోయి అవసరం లేదు ఇక్కడ మన దగ్గర ఇంకా గుడిసా వరకు సరే వెళ్ళండి మీరు వాళ్ళు కూడా అది కూడా చూడండి కానీ ముందు మన బెండల్పాడుకి వచ్చేస్తే అతి తక్కువ కాస్ట్లో అతి దగ్గరలో మీకు ఇంకా నాణ్యత ఉన్న సర్వీస్ మన జనాలు ఇచ్చే స్థితిలో ఉన్నారు సో ఈ విధంగా వీఆర్ గోయింగ్ ఫార్వర్డ్ విత్ అవర్ రివర్ ఫెస్టివల్ సో మీ అందరికీ ఇది ఇప్పుడు మ్యాప్తో సహా మన జిల్లాలో ఎక్కడెక్కడ టూరిస్ట్ స్పాట్స్ ఉన్నాయో అండ్ మన ప్రోగ్రామ్ ఏదైతే ఉందో టూ డేస్ ప్రోగ్రామ్ ఇట్లా అందరికీ మేము షేర్ చేస్తున్నాము అండ్ దీంతోపాటు త్రీ డే ప్యాకేజ్ ఏదైతే మేము ప్లాన్ చేశాము అది కూడా మేము అందరికీ షేర్ చేస్తున్నాము సో ఐ వెల్కమ్ యూ ఆల్ అందర్ భద్రాచలానికి వచ్చేసి యూ ఎంజాయ్ ద గ్రేట్ ఓపెనింగ్ ఆఫ్ గేట్స్ ఆఫ్ హెవెన్ ఆ స్వర్గానికి ద్వారాలు ఓపెన్ చేసేది ఏముంటుందో మన ఉత్తర ద్వార దర్శనం ద్వారా మీరు ఎంజాయ్ చేయవచ్చు అది అయినాక గోదావరి ఘాట్లో మేము చేసిన ఏర్పాట్లు కూడా మీరు ఎంజాయ్ చేయవచ్చు సేఫ్టీ అండ్ సౌకర్యాల కోసం మన మెడికల్ హెల్త్ డిపార్ట్మెంట్ ఫైర్ పోలీస్ అందరు సిద్ధంగా ఉన్నారు వాకీ టాకీ ద్వారా కూడా మేము కోఆర్డినేషన్ చేస్తూ ఉన్నాము వీఆర్ గెటింగ్ వాకీ టాకీస్ ఫర్ ప్రాపర్ కోఆర్డినేషన్ భక్తులందరికీ ఒకటే విజ్ఞప్తి టెన్త్ రోజు మార్నింగ్ మన ఉత్తర ద్వారా దర్శనం అయినాక దయచేసి ఎవరు కూడా ఒత్తిడి పెట్టి ఆగమై బ్యారికేడ్స్ దాటేసి మీరు వెళ్తే అందరు ఇబ్బంది పడతారు కంట్రోల్ మేనర్గా మేము మూమెంట్ చేస్తాము ఎండాకాలం కాదు ఇది ప్రశాంతంగా అందరికీ దర్శనం అవుతుంది దయచేసి ఎవరైనా అట్లా బ్యారికేడ్స్ దూకి ఎవరైనా ప్రయత్నాలు చేస్తే అది మేము చాలా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాము కంట్రోల్ మేనర్గా రండి అండ్ ఓపిక్గా మీరు అందరు ఎంజాయ్ చేయండి అని మేము కోరుతున్నాము థ్యాంక్ యూ